భగమని మండే సూర్యుడు మనిషి రూపమై వచ్చాడు. నిద్దురమరచి పొద్దే పొడిచే ఉజ్వల రూపం ఎత్తాడు. జగమే చూడని తన వెలుగుని జన జగనై చూపించాడు. సలసల సలమని మరిగే రక్తం ప్రజల కోసమే అన్నాడు. ఆశయ సాధన శ్రామికుడు, జనం మెచ్చిన నాయకుడు, వైఎస్ఆరుని వారసుడు, విజయ ఇతడు. అక్రమార్కులకి విక్రమార్కుడు, పేద ప్రజలకు గుండె చప్పుడు, ఆపదొచ్చిన వెన్ను చూపడు జగనగనే ఇతడు. సర్కార్ సర్కార్ జగనన్న బంగయ ఆంధ్ర సర్కార్ సర్కార్ ఆంధ్రుల గుండెల అతనికి దర్బార్ సర్కార్ జగనన్న బంగయ ఆంధ్ర సర్కార్ సర్కార్ ఆంధ్రుల గుండెల అతనికి దర్బార్.
మంగంపేట గ్రామానికి ఇచ్చేసిన మన ఎంపీ సోదరులు శివారెడ్డి గారు, మా తమ్ముడు తిరుపతి రెడ్డి గారు, ఈ గ్రామ సర్పంచ్ మా చెల్లెలు లక్ష్మీ తులసమ్మ గారు, మా సోదరుడు మల్లేష్ గారు, పాపరాయ గారు, చిన్నపురాయ గారు, కుర్రా వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా తిరుపాల గారు, నడిపి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా గిద్దలూరు చిన్న ఓబులేసు గారు, మరి చెంచయ్య గారు, జట్టి మద్దిరెడ్డి గారు, జట్టి వెంకటేశ్వర్లు గారు, నాగరాజు గారు, గారు ఓబులేసు గారు, మద్దిరెడ్డి గారు, నాగరాజు శ్రీనివాస గారు, తూర్పునాటి శ్రీనివాస గారు, ఇంకా ఈ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క మంగంపేట ఈ యొక్క మంగంపేట అవుకు మండలానికి దాదాపు యాభై కిలోమీటర్ల పై దూరంలో ఉంది. మరి ఈ గ్రామాన్ని రోడ్డు ఇటు Banaganapalle నుంచి రావాలన్నా ఇటు అవుకు నుంచి రావాలన్నా రోడ్డు సౌకర్యం లేదు. ఈ గ్రామానికి ఏదో విధంగా రుణం తీర్చుకోవాలి. ఎందుకంటే ఈ గ్రామం మొదటి నుంచి కూడా Katasani కుటుంబానికి అండగా ఉంటూ వస్తా ఉంది. ఎందుకంటే గతంలో ఈ యొక్క అవుకు మండలం పాణ్యం నియోజకవర్గంలో లేకపోవడం, ఈ రోడ్డు చాలా వరకు వేయలేక ఆలస్యమైంది. ఎందుకంటే అన్ని రోడ్లు వేసినప్పటికీ కూడా ఇది ఈ యొక్క అవుకు మండలం కోయిలకుంట్ల నియోజకవర్గంలో ఉండడం వల్ల మనం డెవలప్ చేయలేకపోయినాం. అందుకోసం అని చెప్పి ఈ గ్రామానికి ఖచ్చితంగా రోడ్డు వేయాలి. రోడ్డు వేయాలంటే గతంలో కూడా మనం ఈ యొక్క గ్రామానికి ఖచ్చితంగా రోడ్డు వేయాలని చెప్పి కూడా ప్రయత్నం చేసినాం. దురదృష్టవశాత్తు మరి తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. మరి మీ యొక్క అందరి ఆదరాభిమానులతో గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు రోడ్డు వేయాలని చెప్పి ఎన్నిసార్లు అమరావతిలో, విజయవాడలో సెక్రటరీ దగ్గర సెక్రటరీ దగ్గరికి, ఈఎన్సీ గారి దగ్గరికి, మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఇరవై ఒక్క ఇరవై ఒకటిన్నర కోటి ఈ గ్రామానికి శాంక్షన్ చేయించి రోడ్డు పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు ఈ గ్రామానికి ఎవరైనా కూడా అమ్మాయిని ఇవ్వాలంటే కూడా ఈ గ్రామానికి రోడ్డు లేదు, ఏమీ లేదు, మేము పిల్లని ఇవ్వమని చెప్పే పరిస్థితి వస్తా ఉంది. అందుకోసం చెప్పి ఈ గ్రామానికి ఒక రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పి ఇరవై ఒకటిన్నర కోటితో కృష్ణగిరి దగ్గర నుంచి అలా అలహాబాద్ వరకు కూడా ఇరవై ఒకటిన్నర కోటితో శాంక్షన్ చేయించి ఇప్పుడు మీకు తెలుసు బ్రిడ్జిల పనులు కూడా, ఈ యొక్క కల్వర్టు పనులు కూడా ఏ చిన్న విషయం ఉన్నా వచ్చినా కూడా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఏ చిన్న పని ఉన్నా, పోలీస్ స్టేషన్ పని ఉన్నా, ఎంఆర్ఓ ఆఫీసులో పని ఉన్నా, ఎండి ఆఫీసులో పని ఉన్నా, మీ యొక్క వ్యక్తిగతంగా ఏదైనా చిన్న సమస్యలు వచ్చినా కూడా ఏదైనా చెప్పుకుంటే ఎమ్మడే పరిష్కారం చేసి మేము పంపడం జరుగుతూ ఉంది. మీకు పలికే నాయకులను గుర్తించండి. ఎవరు మిమ్మల్ని ఆదుకుంటా ఉన్నారు, ఏ కష్టం వచ్చినా ఆదుకునే నాయకుడు ఎవరున్నారు? ఈరోజు ఈ గ్రామంలో రైతుల గురించి ఎవరు ఆలోచన చేసినారు? ఈ గ్రామానికి సంబంధించినంత వరకు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ గ్రామంలో జలకళ కింద యాభై బోర్లు కూడా వేయడం జరిగింది. ఈరోజు చూస్తా ఉన్నాం, గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క రైతుకు కానీ బోర్లు వేసినారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఎవరైనా కరెంటుకు అప్లై చేస్తే ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా ఒక కరెంటు పోల్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు మీరు అప్లై అప్లికేషన్ పెట్టిన వెంటనే అప్లికేషన్ పెట్టిన వెంటనే రెండు మూడు నెలల లోపల ఈరోజు కరెంటు సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. ఈరోజు బోర్లు వేస్తా ఉన్నాం. బోర్లు వేయడమే కాదు, మోటార్లు ఇస్తా ఉన్నాం, పైపులు ఇస్తా ఉన్నాం. ఇంకా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఈ యొక్క గ్రామంలో ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసినాం, ఒక ఆర్బీకే కేంద్రాన్ని ఏర్పాటు చేసినాం. అదేవిధంగా ఒక వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేసినాం. ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించినంత వరకు గ్రామంలో వాలంటీర్ల వ్యవస్థ తీసుకువచ్చినాం. ఈ రోజు ఏదైనా చిన్న పని ఉంటే కూడా అవుకు వెళ్లే పరిస్థితి ఉండేది. ఈ రోజు ఏ చిన్న పని ఉన్నా మీ గ్రామంలోనే, మీ యొక్క సచివాలయ పరిధిలోనే ఇక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక పెన్షన్ కావాలన్నా, ఒక ఇల్లు కావాలన్నా, ఒక లోన్ కావాలన్నా, ఏ చిన్న సమస్య కూడా ఈ గ్రామంలోనే, ఈ యొక్క సచివాలయ పరిధిలోనే ఈ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క చిన్న గ్రామానికి సంబంధించినంత వరకు ఈ చిన్న గ్రామానికి సంబంధించినంత వరకు దాదాపు నూట పదహైదు మందికి దాదాపు నూట పదహైదు మందికి నలభై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై నలభై ఐదు సంవత్సరాలు నిండా అక్కాచెల్లెమ్మలందరూ ఉన్నప్పుడు రోడ్డు తీసుకొచ్చినారు. ఎవరు MLA గా ఉన్నప్పుడు బోర్లు వేసినారు, ఎవరు MLA గా ఉన్నప్పుడు కరెంటు బోర్లు ఇచ్చినారు, ఎవరు MLA గా ఉన్నప్పుడు మోటార్లు పైప్ లైన్లు ఇచ్చినారు. ఒకసారి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మీకు తెలుసు, ఈరోజు పొదుపు మహిళలకు సంబంధించి దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు గతంలో మాఫీ చేస్తానని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మోసం చేయడం జరిగింది. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు, మరి ఇరవై ఆరు వేల కోట్లు ఉన్న ఈ యొక్క పొదుపు మహిళలకు సంబంధించిన అప్పులు నాలుగు విడతల్లో ఈరోజు మీ యొక్క అకౌంట్ లో కూడా జమ చేయడం జరిగిన విషయం వాస్తవం కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఈ యొక్క గ్రామంలోనే నాడు నేడు కింద స్కూళ్ళు, ఈరోజు ఈ యొక్క గ్రామానికి సంబంధించిన వరకు నాడు నేడు స్కూళ్ళ కిందనే ఈ గ్రామంలో దాదాపు ఈ యొక్క గ్రామంలో సచివాలయాలు అయితేనేమి, ఆర్బీకేలు అయితేనేమి, వెల్నెస్ సెంటర్లు అయితేనేమి దాదాపు రెండు కోట్ల పది లక్షలు ఈ యొక్క గ్రామానికి ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఐదు సంవత్సరాల జగన్మో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దాదాపు దాదాపు ఎనిమిది కోట్లు ఎనిమిది కోట్లు ఈ యొక్క సచివాలయ పరిధిలో అంటే మంగంపేట, మంగంపేట తాండా ఈ రెండు గ్రామాలకే ఎనిమిది కోట్లు మీ యొక్క డైరెక్ట్ గా మీ యొక్క అకౌంట్ లో వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక కోటి యాభై ఒక్క లక్ష ఒక కోటి యాభై ఒక్క లక్ష కూడా మీకు నాన్ డీబీటీ ద్వారా ఈరోజు మీ యొక్క ఆ రోడ్డు ఫారెస్ట్ లో ఉండడం వల్ల రోడ్డు వేయలేదు. ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ తర్వాత అయినా కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా తీసుకుని వచ్చి తప్పకుండా ఈ యొక్క అవుకు మండలానికి సంబంధించినంత వరకు ఈ యొక్క చెర్లోకొత్తూరు నుంచి రామవరం వరకు కూడా తారు రోడ్డు వేస్తానని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు మీరు మీరు ఒకటే కోరినారు, ఈ గ్రామానికి సంబంధించిన వరకు మాకు రోడ్డు కావాలి, రోడ్డు కావాలని చెప్పినారు. నేను ఒకటే చెప్పాను, గత ఎన్నికలు వచ్చినప్పుడు కూడా చెప్పాను, నెక్స్ట్ తార్ రోడ్డు ఈ గ్రామానికి శాంక్షన్ చేయించిన తర్వాతనే నేను ఓటు అడగనీకి వస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ రోజు రోడ్డు శాంక్షన్ చేయించి ఆ యొక్క రోడ్డు పేపర్లు కట్టుకొని ఈ రోజు మీ యొక్క గ్రామానికి వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి ఈ యొక్క సచివాలయం అయితేనేమి, ఆర్బీకే అయితేనేమి, వెల్నెస్ సెంటర్లు అయితేనేమి ప్రారంభోత్సవం చేసి ఆనాడే చెప్పాను, మీ రుణం తీర్చుకున్నాను, మీరు కూడా ఐదు సంవత్సరాలకు ఒక ఓటు అడుగుతా ఉన్నాను, మీరు కూడా రుణం రుణం తీర్చుకోవాలని చెప్పి నేను అడిగినాను. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయగలుగుతా ఉన్నాం. ఈరోజు ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల దాదాపు ఎనిమిది కోట్లు లబ్ధి చేకూరింది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి, మంచి చేసే వాళ్ళకు మంచి చేయండి. ఈరోజు ఈరోజు చాలా మంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేసినారు ఏం చేసినారని మాట్లాడుతూ ఉన్నారు. మీకు సిగ్గుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎన్ని ఎన్ని హామీలు, ఎన్ని పథకాలు, ఏదైనా ఇచ్చిన మాట కోసం ఎన్ని కష్టాలైనా ఓడ్చి కూడా ఇంత డబ్బు గత ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఇంత డబ్బు మనకు అకౌంట్లో ఎప్పుడు కూడా వంద పడకల ఆసుపత్రి తీసుకువచ్చినాం. కాబట్టి మీరందరూ కూడా ఈ రోడ్లు కానీ, ఈ హాస్పిటల్స్ కానీ, ఈ డెవలప్మెంట్ కానీ, ఈ సచివాలయాలు కానీ, ఈ వాలంటీర్ల వ్యవస్థ కానీ ఒకసారి చూడండి, ఎంత మంచి పరిపాలన ఇస్తా ఉన్నామో. గతంలో ఏనాడు కూడా ఏదైనా కరువు వచ్చినా, పంట నష్టపోయినా, ఏదైనా ఇన్సూరెన్స్ కానీ వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు రైతులకు సంబంధించి ప్రతి ఎకరాకు కూడా ఈ క్రాప్ బుక్ చేసి మరి మీకు పంట నష్టపోతే కూడా ఇన్సూరెన్స్ వస్తూ ఉంది, క్రాప్ డ్యామేజ్ వస్తూ ఉంది. ఇన్సూరెన్స్ ఈరోజు మన యొక్క ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఇన్సూరెన్స్ అంతా కూడా చెల్లిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఇంకా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఇక్కడ సెల్ ఫోన్లు పనిచేయడం లేదు. ఇక్కడ టవర్ చాలా వరకు ఇబ్బందిగా ఉంది. నేను రామతీర్థం గ్రామానికి, రామకృష్ణాపురం, అదేవిధంగా ఎర్రగుడి, చెర్లోకొత్తూరు, మంగపేట, మంగపేట తాండాల ఇన్ని గ్రామాలకు సంబంధించి ఈ యొక్క బిఎస్ఎన్ఎల్ కానీ, ఎయిర్టెల్ కానీ, జియో కానీ టవర్లు కావాలని చెప్పి నేను చాలాసార్లు ప్రయత్నం చేశాను. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ తప్పకుండా ఈ గ్రామానికి సర్వే కూడా పంపించినాను. సర్వేలో కూడా ఈ యొక్క గ్రామం ఓకే అయిపోయింది. మరి ఇప్పటికే ఈ యొక్క రామకృష్ణాపురం, అదేవిధంగా ఎర్రగుడి గ్రామాలకు కూడా శాంక్షన్ అయింది. త్వరలోనే త్వరలోనే ఈ గ్రామానికి బిఎస్ఎన్ఎల్ కింద కానీ తవరు వేసినా కూడా నీళ్లు పడతా ఉన్నాయి. కాబట్టి మీరు ఆలోచన చేయండి, పనిచేసే ప్రభుత్వానికి ఓటేయండి. ఎవరు పని చేస్తా ఉన్నారు, ఎవరు మీకు అందుబాటులో ఉంటారు, ఏ MLA ఎవరు మీకు అందుబాటులో ఉండే వ్యక్తులు. ఈరోజు నలభై సంవత్సరాలుగా మీకు ఎప్పుడు ఏ చిన్న సమస్య వచ్చినా, మీ ఇంట్లో సమస్య వచ్చినా కూడా మీకు చిన్న ఫోన్ చేస్తే కూడా పలికి మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరుస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఓటు వేసే ముందు మనకు ఎవరికి ఓటు వేస్తే ఉపయోగంగా ఉంటుంది, మీకు మంచి చేసే వాళ్ళకు ఓటేయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఇన్ని పథకాలు మనకు వచ్చినాయి, ఇంత లబ్ధి చేకూరింది. ఈరోజు పొరపాటున మనం పొరపాటు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకుంటే మన పండే చెట్టును నరుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వచ్చే నెల పదమూడవ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా తప్పకుండా ఓట్లు వేసి మా ఇద్దరిని కూడా ఎంపీగా MLA గా గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మీకు మళ్ళీ మోసం చేసేదానికి మరి ఎన్నో మాటలు చెప్తారు, మాయ మాటలు చెప్తారు. మరి గతంలో ఎందుకు చేయలేదో ఒకసారి ఆలోచన చేయండి. మరి ఈ ప్రభుత్వంలో ఏ విధంగా లబ్ధి పొందామో కూడా ఆలోచన చేసి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ మమ్మల్ని ఆశీర్వదించి మీ గ్రామానికి ఏదైతే మిగిలిపోయిన సమస్యలు ఉన్నాయో.
ఫ్యాను గుర్తుకి ఓటేద్దాం, మన Katasani Rami Reddy అన్నను మళ్ళీ గెలిపించుకుందాం.